బట్ హెవీ హెడేక్
ఇంకా ఆమ్లెట్ అయితే
కదా, ఏదైనా అమ్మ అన్న ఫీలింగ్ ఒక గొప్ప వరం.
కానీ 5000 అనమాట ఈ స్పెట్స్, అంత కాస్ట్. చూద్దాం పెట్టేసుకుందాం.
గీతమ్మ అయితే ఇప్పుడే వచ్చింది.
బనానా ఈట పడుకో, తర్వాత హోంవర్క్స్ చేసుకుందాం, ఓకేనా? చూపించు అందరికీ ఎలా తాగుతావో నువ్వు.
వేసిన సగ్గుబియ్యము అందరం తిందామని చెప్పేసి. ఇంకా పడుకొని లెగిసిన వెంటనే వాళ్ళ అక్క వాళ్ళ చెల్లికి వాటర్ పడుతుంది అనమాట.
ఇంకా నైట్ డిన్నర్ వచ్చేసరికి చపాతీ విత్ బంగాళదుంప కుర్మా అనమాట.
వెళ్ళాలి బిగ్ బాస్ హౌస్ సీజన్ 8 ఒక ఫ్యామిలీ వెళ్ళింది, దర్శతి ఫ్యామిలీ వెళ్ళింది అని అందరికి తెలియదు.
నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు? చూడండి బొమ్మ చేసింది. అప్పుడే ఇలాగ వండడం చేయడం చేస్తాను నేను. రోజు చెయ్యాలి, వంట చెయ్యాలి, టిఫిన్ చెయ్యాలి, పిల్లల్ని చూసుకోవాలి. నా బాధ ఎవరితో చెప్పుకోమంట. మరి నేను ఉద్యోగం చేస్తాను, ఇంట్లో పిల్లల్ని చూసుకో. సో ఇప్పుడు వచ్చేసరికి డిన్నర్ టైం అనమాట.
హాయ్ గైస్, నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇప్పుడు టైం అయితే మధ్యాహ్నం 1:30 అవుతుందండి. ఈరోజు మార్నింగ్ అయితే వ్లాగ్ షూట్ చేయలేదు. హెల్త్ అనేది కొంచెం బాగాలేదనమాట. నేను స్పెట్స్ కొత్తగా పెట్టుకున్నాను కదా, ఆ పవర్ వల్ల ఏంటో కానీ నైట్ నుంచి విపరీతమైన హెడేక్ వచ్చేసింది. ఇంకా అంటే మళ్ళీ కొత్త పవర్ కదా, అది నాకు సెట్ అవ్వడానికి టైం పడుతుందో ఏంటో మరి నాకు తెలియటం లేదు. బట్ హెవీ హెడేక్ ఉందనమాట. ఇంకా మార్నింగ్ నుంచి అందుకే షూట్ చేయలేదు. ఇప్పుడు కొంచెం బెటర్. ఇంకా నేను రెస్ట్ తీసుకున్నాను. ఆ పాపకి బాక్స్ కట్టేశాను, పంపించేసాను, అన్ని పనులు చేసేసాక నేను రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఇంకా వంటే చేయలేదు. వంట వచ్చేసరికి ఫాస్ట్గా అవుతుంది, ఆమ్లెట్ ఒకటే వ్యాంగ్ అయిపోతుంది కదా, అప్పుడు వేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా మా ఆయన వచ్చే ముందు వేద్దామని పడుకున్నాను అనమాట. సో ఇంక ఇప్పుడే పడుకొని లేచాను అనమాట. మార్నింగ్ స్నానం అదంతా అయిపోయింది. మళ్ళీ రెస్ట్ తీసుకొని లెగిసి ఇంకా జడైతే వేసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే ఫ్రెష్ అవ్వాలి, చాలా అన్ఈజీగా ఉంది. హెడేక్ ఉన్నప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి, చాలా అంటే చాలా దారుణంగా ఉంటుంది కదా, చిరాకు వచ్చేస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు కొంచెం బెటర్ కాబట్టి ఇంకా లెగిసి కూర్చొని ఇప్పుడు నుంచి నైట్ వరకు నేను ఎలా స్పెండ్ చేస్తానని చెప్పేసి వ్లాగ్ మీతో షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నా. చాలామంది అంటున్నారు అక్క మీకు ఆ స్పెట్స్ బాగాలేదని చెప్పేసి. అవును, కొంచెం పెద్దగా ఉన్నాయి అంతే. సో ఇంకొక స్పెట్స్ కూడా వచ్చేసాయి ఈ రోజు అయితే. ఇది కూడా, ఇది చిన్నవి దాని మీద, ఇది కూడా పెట్టుకొని చూపిస్తే ఈరోజు. ఇప్పటి నుంచి వీడియో కంటిన్యూ చేస్తుంటాను, స్కిప్ చేయకుండా చూస్తుండండి. ఫస్ట్ అయితే మనం ఫేస్ వాష్ చేసుకుందాం, అప్పుడే మన ముఖంలో ఉన్న డల్నెస్ పోయి మనం కొంచెం యాక్టివ్ అవుతాం. సో ఇంకా నేను ఫేస్ వాష్ చేసేసుకుంటాను. ఎప్పుడు ఇదే రెగ్యులర్గా వాడతాను అనమాట ఫేస్ వాష్కి. మనకి ఫోమ్ రూపంలో ఉంటుంది, Cureskin ప్రొడక్ట్స్ అనమాట ఇది. మనకి దీంతో ఫేస్ వాష్ చేసుకోవడం వల్ల మొహం వల్ల చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇంకా ఫేస్ అయితే వాష్ చేసేసుకున్నాను. ఇది వచ్చేసరికి జెంటల్ క్లీన్సింగ్ ఫేస్ వాష్ అనమాట. సో మన ఫేస్ని చాలా జెంటిల్గా క్లీన్ చేస్తుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి కొంచెం. సో ఇంకా ఫేస్ వాష్ చేసుకున్నాను కదా, ఇప్పుడు వచ్చేసరికి మాయిశ్చరైజర్ క్రీమ్ అనమాట. ఇది కూడా Cureskin. ఇది వచ్చేసరికి నా స్కిన్ కేర్ రొటీన్ అండి. ఒక 4 ప్రొడక్ట్స్ ఉంటాయి అనమాట. లిటిల్ బిట్ తీసుకొని అప్లై చేసేసుకుంటా.
ఇది స్కిన్లో బాగా అబ్జర్వ్ అయిపోతుంది అనమాట. లైట్ వెయిట్గా ఉంటుంది క్రీమ్. సో మీ అందరికీ తెలిసిందే, నేను గత 2 ఇయర్స్గా Cureskin products అనేవి యూజ్ చేస్తున్నాను. సో నాకైతే దీనివల్ల మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయండి. ఫేస్ అంతా మంచిగా నీట్గా బాగా కనిపిస్తుంది అనమాట, ఏ పింపుల్స్ ఏవి లేకుండా. సో దీని అంతటికీ కారణం మాత్రం Cureskin అండి. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయాలనుకుంటే మాత్రం ఒకసారి ట్రై చేయండి. కింద Cureskin app link అయితే ఇస్తున్నాను. ఫస్ట్ ఆ లింక్ని క్లిక్ చేసేసి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత వచ్చేసరికి అందులో మనకి కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు లైఫ్ స్టైల్ కోసం. దానికి ఆన్సర్ చెప్పిన తర్వాత అందులో ఫ్రీ స్కిన్ అనాలిసిస్ అని ఉంటుంది అనమాట. డబ్బులు ఏమి ఇవ్వక్కర్లేదు, ఫ్రీగా మన ఫేస్ని స్కాన్ చేసి మన ఫేస్ మీద వచ్చేసరికి ఏ పింపుల్స్ కానీ, డార్క్ స్పాట్స్ కానీ, సర్కిల్స్, సో ఏది మన ఫేస్ మీద ఉన్న ప్రాబ్లమ్ని కూడా అది వెంటనే స్కాన్ చేసేసి వెంటనే రిజల్ట్ ఇచ్చేస్తుంది అనమాట. ఆ వచ్చిన దాన్ని మనకి ఎక్స్పీరియన్స్ స్కిన్ డాక్టర్స్ ఉంటారు ఇందులో, డెర్మటాలజిస్టులు. వాళ్ళు వచ్చేసరికి మన ఫేస్కి తగ్గట్టుగా ఒక కిట్ అనేది రెడీ చేస్తారు. అదే అలా వచ్చిందే నాకు ఈ కిట్ అనమాట. అందరికీ ఒకే కిట్ ఇస్తారని కాదు, ఎవరి ఫేస్కి యొక్క ప్రాబ్లమ్స్ బట్టి వాళ్ళకి కిట్ అనేది ఇస్తారనమాట. ఈ కిట్ ప్రైస్ కూడా చాలా తక్కువేనండి, 1500 రూపీస్ అనమాట. ఓన్లీ మనకి 1500 రూపీస్కి చక్కగా ఇంట్లోనే కూర్చొని కిట్ని ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంటికే కిట్ అనేది డెలివరీ అయిపోతుంది. అలానే మనం ఫ్రీ స్కిన్ అనాలిసిస్ ఇంట్లో చేసుకోవచ్చు. నెక్స్ట్ కిట్ ఇచ్చామని చెప్పేసి వాళ్ళు వదిలేరు అనమాట. 21 డేస్కి కంపల్సరీగా ఫాలోఅప్ చేస్తూ ఉంటారు. అలానే మనం ఏ ఫుడ్ తినాలి, ఏ ఫుడ్ తినకూడదు అని చెప్పేసి డైట్ ప్లాన్ కూడా ఉంటుంది. ఈ 1500 రూపీస్కి ఇవన్నీ వస్తున్నాయండి. వచ్చేసరికి మనకి నియర్లీ 3 మంత్స్ వరకు కూడా వస్తుంది అనమాట. సో మనం గడిగడికి వాళ్ళతో ఆన్లైన్లో మాట్లాడుకోవాలనుకున్నా మాట్లాడుకోవచ్చు, ఆన్లైన్ చాటింగ్ అట్ట. సో నాకు ఫేస్కి బాగా పడింది కాబట్టి నేనైతే ఈ ఓన్లీ Cureskin ప్రొడక్ట్స్కి స్టిక్ ఆన్ అయిపోయి ఉండిపోయాను అనమాట. నాకు ఇందులో 4 ప్రొడక్ట్స్ వచ్చాయి. ఒకటి gentle cleansing face wash, next వచ్చేసరికి moisturiser, next Kojic plus cream, next one వచ్చేసరికి సన్ స్క్రీన్ అనమాట. సో రెగ్యులర్గా నేను ఇవి యూజ్ చేయడం వల్ల అయితే నాకు మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మీరు కూడా మీ యొక్క ఫేస్ యొక్క ప్రాబ్లమ్స్ అయితే నేను బాధపడుతూ ఉంటే మాత్రం కింద నా కూపన్ కూడా ఇస్తాను స్క్రీన్ మీద. ఆ కూపన్ కోడ్ని క్లిక్ చేస్తే మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుంది. సో మీరు కూడా కంపల్సరిగా కిట్ని తీసుకోవాలనుకుంటే ఒక్కసారి Cureskin యాప్లోకి వెళ్ళి జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది. ఈ Cureskin యాప్లో వచ్చేసరికి మనకి ఫేస్ గురించి, హెయిర్ గురించి రెండింటి గురించి కూడా స్కాన్ చేస్తారు. అలానే ఒకప్పుడు ఇవి వాడకముందు నా ఫేస్ మీద పింపుల్స్ ఎలా ఉన్నాయి, వాడిన తర్వాత ఎలా ఉన్నాయి అని చెప్పేసి పక్కన పిక్స్ కూడా పెడతాను, మీకే అర్థమవుతుంది.
దయచేసి మీరు మీ స్కిన్తో ఆటలు అయితే ఆడుకోకండి. కంపల్సరీగా Cureskin యాప్ని డౌన్లోడ్ చేసుకొని డర్మటాలజిస్ట్ సజెషన్స్ అయితే తీసుకోండి.
సో ఎలానో మనం ఫ్రెష్ అయిపోయాం కాబట్టి ఇంకా వంట సెక్షన్కి వెళ్ళిపోదాం.
సో ఇంకా ఆనియన్స్ విత్ పచ్చిమిర్చి అయితే కోసేసాను అనమాట. సో ఇప్పుడైతే ఎగ్స్ ఒక 3 కొట్టేస్తాను, 3 గుడ్లు వేస్తాను. అలాగో మొన్న అంగన్వాడి నుంచి వచ్చినవి అనమాట. లేని రైట్ కసి, ఇంకా నేను వంటగదిలో కొంటే చాలు వచ్చేస్తుంది మేడం. లేని హాయ్ హాయ్, దాయ్ దాయ్ దాయ్. సో మళ్ళీ ఎందుకు ఇప్పుడు గుడ్లు ఉండే అదే ఆమ్లెట్లు వేసి వస్తున్నా అంటే ఎక్కువ ఉన్నాయన్నమాట, మళ్ళీ పాడైపోతే ఎక్కువ రోజులు ఉంటాయని చెప్పేసి తరగ తీసేయడానికి వేస్తున్నా. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మా ఆయన రోజు అంటారు, నీకు చాలా హెల్దీ ఎగ్ ఉడకబెట్టుకొని తినడానికి ఏమైంది అనేసి. బట్ మనకంత మన మీద మనకంత శ్రద్ధ ఉండదు కదా, బద్దకించి అన్ని పనులు చేసేసరికి వద్దులే మరి ఉడకబెట్టాలా అన్న ఫీలింగ్ వస్తుంది. ఇలా గుడ్లు ఆమ్లెట్లు వేసుకున్నప్పుడు మాత్రం నేను బాగానే తింటాను అనమాట. ఉడకబెట్టిన గుడ్డు కూడా నాకు తినబుద్ధి కాదు.
సో ఇదిగోండి కలిపాను. నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్, మీరు ఇప్పుడు చెప్పండి, ఎగ్గని నాన్ వెజ్ అంటారా లేదా నాన్ వెజ్ కాదు నార్మల్ వెజ్తో సమానం అంటారో నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. కొంతమంది ఉంటారు కదా, కొంతమంది ఎగ్ నాన్ వెజ్ కాదు నార్మలేనే అని అంటారు కదా. సో జస్ట్ ఎప్పటి నుంచో అది డౌట్ ఉండిపోయింది. కామెంట్స్ దీని మీద కామెంట్స్ ఎన్ని ఎక్కువ వస్తే అది నేను రైట్ అని నేను అనుకుంటాను. నాన్ వెజ్కి లైక్ కొడతారా వెజ్కి లైక్ కొడతారా నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే కలిపేసాను, వేసేస్తాను ఆమ్లెట్స్. మా ఆయన అయితే ఎగ్ నాన్ వెజ్ కాదే మామూలు వెజ్ అని అంటారు అనమాట.
ఇంకా ఆమ్లెట్ అయితే వేస్తున్నా, మా ఆయన అయితే ఇంక రాలేదు, బట్ వేసేస్తున్నాను అనమాట, డిష్లో వేసేస్తాను. అంటే వచ్చే టైం అయిపోయింది, ఇంకో 10 మినిట్స్లో వచ్చేయచ్చు. 2:15 దాటిపోయింది ఆల్రెడీ, అందుకోసం ఇప్పుడు వేస్తున్నాను. సో ఈ రోజైతే lenisha అయితే అమ్మ అమ్మ అని పిలిచింది. యాక్చువల్గా 3 డేస్ నుంచి అంటుంది. ఈ రోజైతే నాకు వీడియోలో క్యాప్చర్ చేయడం అయిందనమాట. ఎంత క్యూట్గా పిలుస్తుందో అమ్మ అమ్మ అని చెప్పేసి, భలే అనిపిస్తుంది కదా.
అమ్మ అమ్మ అను, అమ్మ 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 అను, అమ్మ అమ్మ అమ్మ
కదా. ఏదైనా అమ్మ అన్న ఫీలింగ్ ఒక గొప్ప వరం. ఆ పిలుపు పిలిపించుకోవడానికి ఎంతోమంది ఎన్నో పూజలు చేస్తారు. ఆ దేవుడి దయ వల్ల నాకు నిజంగా వరం దొరికింది. ఇద్దరు కూతుర్ల చేత వేగంగానే అమ్మ అమ్మ అని పిలిపించేసుకున్నాను.
సో ఇంకా స్పెట్స్ వచ్చాయని చెప్పాను కదా ఇందాక. ఇప్పుడైతే మా ఆయన వచ్చారనమాట లంచ్ చేయడానికి. ఇంకా ఓపెన్ చేసేద్దామని ఇద్దరం ఓపెన్ చేస్తున్నాం. ఇది పౌచ్ ఇచ్చారండి, ఇదేదో వెరైటీగా ఉంది. ఇది క్లాత, ఓహో ఎన్ని ఫ్యాషన్లో తెలియదు నాకు.
యాక్చువల్గా ఇది బ్రాండ్ అంట, జాన్ జాకబ్స్ ఏదో అంట. యాక్చువల్గా దీని వల్లే మనకి బై వన్ గెట్ వన్ వచ్చింది. ఇది 5000 ఫ్రేమ్ వచ్చేసరికి, ఫ్రేమ్ లెస్ కానీ 5000 అనమాట ఈ స్పెట్స్, అంత కాస్ట్. చూద్దాం పెట్టిస్తాం ఎలా ఉన్నాయి, కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అవి బాగున్నాయా ఇవి బాగున్నాయా చెప్పండి.
ఇవి బాగున్నాయి.
యాక్చువల్గా అవైతే చాలా మంది పెట్టారు, అక్క మీకు అంత పెద్దవి బాగాలేదు చిన్నవి తీసుకోండి అని చెప్పేసి. బట్ బై వన్ గెట్ one అని చెప్పేసి 2 తీసుకున్నాము. అక్కడ సైజెస్ కూడా లేవు, సైజెస్ లేవు, సైజెస్ లేవన్నమాట.
బై వన్ గెట్ వన్ అని కాదు, సైజెస్ లేవు. ఫస్ట్ మన సైజెస్ చూడడానికి అక్కడ సైజెస్ లేవు. మొన్న అలాగే లాస్ట్ టైం కూడా మనం ఒక షాప్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా సైజెస్ లేవు.
ఇదే చిన్న సైజ్
మీకు కావాలంటే చిన్నది చేసి ఇస్తామని అన్నారు తప్పించి చిన్నవి లేవు అన్నారు.
లేవన్నమాట. అందుకోసమే అన్నిట్లో కానీ ఇది ఒక్కటే చిన్న సైజు మొత్తం ఎతికేసినాం అనమాట. అప్పుడు ఇది తీసుకున్నాం.
కానీ ఈ ఫ్రేమ్లెస్ అవ్వడం వల్ల నీకు అవి కలిసిపోతున్నాయి అనమాట స్కిన్లో, గ్లాస్ పెట్టుకున్నట్టు కనిపించకుండా.
బాగానే ఉందా?
సో సైజెస్తో పని లేకుండా.
క్లియర్గా కనిపిస్తుంది. కానీ ఇది పెట్టుకున్నప్పుడు నాకు కళ్ళు లాగలే, అది పెట్టుకున్న వెంటనే లాగింది. మేబీ అది పెట్టుకొని ఇది పెట్టుకున్నాక కొంచెం కామ్ డౌన్ అవుతుందో ఏంటో కానీ.
లేదా దానికి అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా
పవర్ ఎక్కువ, యూవీ లైట్ అదే వైబ్రేషన్
అవన్నీ ఉన్నాయి. దీనికి చూడు మిగతా కనిపిస్తున్నాయి లేవు. ఫస్ట్
కనిపిస్తున్నాయి,
దూరంగా ఉన్నవన్నీ ఫస్ట్ చదవడానికి ట్రై చేయి.
కనిపిస్తుంది.
ఇదిగో
ఇంకా ఆమ్లెట్ చేస్తాను కదా, తినేస్తాం ఇప్పుడు.
ఇదిగో ఇదిగో డబ్బా ఇదా.
మజ్జిగ అన్నీ పెట్టేసాను. లంచ్ అయితే అయిపోయింది. ఇంకా మా ఆయన గీత పాపను తీసుకురావడానికి వెళ్ళారనమాట. పాప కోసం వెయిటింగ్. నేను మళ్ళీ నిషా. గీతమ్మ అయితే ఇప్పుడే వచ్చిందనమాట. ఇంకా ఇదే నిన్న కొన్న బ్యాగ్, ఇది ఒక బ్యాగ్ అనమాట క్యారేజ్ది. సో ఇది వచ్చేసరికి కొత్త లంచ్ బాక్స్, ఇది టిఫిన్ బాక్స్, ఇది బ్రేక్ బాక్స్ అన్నట్టు తీస్తున్నాను. ఇంకా వచ్చిన చూపిస్తుంది అనమాట, అమ్మ నేను అన్నీ తినేసినానని. తినేసావమ్మా? ఈరోజైతే కర్డ్ రైస్ అదే దద్దోజనం లాగా పోపు పెట్టి చేశాను అనమాట. తిన్నావా నువ్వు నిజంగా? బనానా కూడా పెట్టు. వా, కంప్లీటెడ్, గుడ్ గర్ల్. లైట్గా వదిలేసింది, ఒక ముద్ద ఉంటుంది. Banana eat? Do you like it? Wow, very good girl. Banana పెట్టాను అనమాట, ఇందులో ఒక ముక్క, ఇందులో ఒక ముక్క. పెద్దది బనానా, మనం తినేసిందంటే గ్రేట్. బ్రేక్ఫాస్ట్ ఏది? వదిలేదు. నెక్స్ట్ ఇది ఓపెన్ చేయదు. యాక్చువల్గా ఈరోజు ఏమైందంటే ఇంకా వెళ్ళిన వెంటనే ఒక గంటకి ఫోన్ చేశారనమాట మేడము, పాప యూరిన్ వెళ్తున్నప్పుడు ఏడుస్తుందండి. అయితే మేడం అయితే మజ్జిగ పంపించండి అంటే అప్పుడైతే మజ్జిగ పంపించాను నేను. నొప్పి తగ్గిందమ్మా, సరే మజ్జిగ పంపించమంటే పంపించాను. గుడ్ గర్ల్, మజ్జిగ కూడా తాగేసిందంట చెప్తుంది. బటర్ మిల్క్ తాగేవా? సరే ఇన్ని పంపేస్తాను.
మేడం తెలుగు హోంవర్క్ ఇచ్చిందా? బటర్ మిల్క్ కూడా కంప్లీట్ చేసేసింది అనమాట. సో ఇన్ని పంపించాను తెల్లవారైతే నేను. మళ్ళీ రెండోసారి వెళ్ళారు ఈ బటర్ మిల్క్ పట్టుకొని. మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే చెప్పండి. అదే ఆ మంట నొప్పి పోవడానికి. ఎప్పుడు గీతకకు అలా రాలేదు. అమ్మ నాన్న యూరిన్ వెళ్తున్నప్పుడు అలా వచ్చింది అన్నారు. నాన్న బటర్ మిల్క్ మళ్ళీ తెచ్చారు నీకోసం. మరి నీకు కనిపించలేదా నాన్న? అప్పుడు టీచర్కి ఇచ్చి వెళ్ళిపోయారా? పద డ్రెస్ మార్చుకొని తల్లి, డ్రెస్ మార్చుకొని పాలు ఇస్తాను, పాలు తాగేసి కొంచెం సేపు పడుకో, తర్వాత హోంవర్క్స్ చేసుకుందాం, ఓకేనా? ఇప్పుడు వద్దు, ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేయి పద. ఇచ్చాడు ఇచ్చాడు. ఏటి ఏటి ఏటో కరుస్తున్నావు, పళ్ళు కరుస్తున్నావు ఏటి? నిన్నైతే A to Z బజార్లో అయితే ఇది తీసుకున్నామండి. 120 రూపీస్ అయిందనమాట ఈ బాటిల్. బాగుంది. ఇది వచ్చేసరికి lenisha పాపకి యూజ్ అవుతుందని చెప్పేసి తీసుకున్నా. ఇటు చూడండి వచ్చేస్తుంది వీడియో ఆన్ చేసేసరికి. వా, ఇక్కడ వచ్చేసరికి 3 హోల్స్ ఉన్నాయన్నమాట. దీంతో తనకు వాటర్ తాగుతుంది. తాగు, చూపించు అందరికీ ఎలా తాగుతావో నువ్వు. ఆగండి, అలానే మీకు ఇందాక చెప్పాను కదా బుజ్జమ్మ, పెద్ద బుజ్జమ్మకు కొంచెం ఇదైందని చెప్పేసి ఏడుస్తుంది, వేడి చేసింది ఏమన్నా ఫీలింగ్కి. నేనైతే ఏం చేశానంటే సగ్గు బియ్యం పాయసం చేశాను అనమాట. ఇప్పుడే అయ్యింది ఇంకా బాగా ఉడికిపోయి ముద్ద ముద్ద అయిపోయింది. ఎక్కువే వేసాను సగ్గుబియ్యము, అందరం తిందా అని చెప్పేసి, అందరికీ మంచిదే కదా, చలవ చేస్తుంది. ఇంకా పడుకొని లెగిసిన వెంటనే వాళ్ళ అక్క వాళ్ళ చెల్లికి వాటర్ పడుతుంది అనమాట. నిజంగా కేరింగ్ విషయంలో మా గీతమ్మ చాలా బెస్ట్. తను చిన్నదా అయినా సరే మంచిగా చూసుకుంటుంది ఎవరినైనా సరే. కానీ అంటారు కదా, అదే చెల్లెళ్ళు ఇద్దరు ఉంటే మాత్రము అమ్మ తర్వాత ఇంకో అమ్మ ఎవరైనా అంటే వాళ్ళ అక్కనే చెప్పొచ్చు. నిజంగా బాగా చూసుకుంటుంది అనమాట.
ఇంకా నైట్ డిన్నర్ వచ్చేసరికి చపాతీ విత్ బంగాళదుంప కుర్మా అనమాట. సో కర్రీ వేయాలండి, బంగాళదుంప ముక్కలు కోసేసాను ఆల్రెడీ, అక్కడ తాలింపు పెడుతుంది అనమాట. రెండే రెండు బంగాళదుంపలు కోసాను, మా ఇద్దరికే కదా సరిపోతుంది.
ఇంకా చపాతీ ముద్ద అయితే కలిపాము, ఇప్పుడు చపాతీలు చేస్తున్నాం అనమాట. ఇగోండి ఇక్కడ మా మేడం కూడా చేసేస్తుంది. మా ఆయన అయితే బిగ్ బాస్ హౌస్కి వెళ్తారట, నన్ను చపాతీ చేయడానికి వెళ్తావు.
అడగాలంటే అడగాలంటే ఏదోలా ఉంది. ప్లీజ్ కాస్త మమ్మల్ని సపోర్ట్ చేయండి. నేను కూడా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్దాం అనుకుంటున్నాను. Big boss season 8 August second వీక్లో అయితే వస్తుందంట. సో కాస్త సపోర్ట్ చేయండి. ఈ వీడియోని నాగార్జున గారి వరకు, లేదంటే అక్కినేని చైతన్య గారి వరకు సో తీసుకెళ్ళండి మనం చేస్తాం అనమాట.
తీసుకెళ్ళండి అని మనం చేస్తున్నారండి మా ఆయన.
అంటే ఇప్పటి నుంచి నేను ప్రాక్టీస్ అవుతున్నాను అనమాట. దాన్ని నేను పాపల్ని మేమందరం, ఎందుకంటే రేపొద్దున మళ్ళీ బిగ్ బాస్లోకి వెళ్తే అక్కడ రోజు నైట్ చపాతీ తింటారంట. సో ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేస్తాం చపాతీలు ఎలా చేయాలి. సో అవి వస్తే మనకి అక్కడ ఈజీ అయిపోద్ది కదా. సో కప్పు గెలుచుకొని ఆ వచ్చిన డబ్బులు మీ అందరికీ పనిచేస్తాను, నేను మళ్ళీ తీసుకొని, నేను ఇది కూడా హామీ ఇస్తున్నాను.
సీజన్ 8కి వెళ్తారంట మా ఆయన నన్ను పిల్లల్ని వదిలేసి. నేను అన్నాను, నాని నువ్వు సింగిల్గా వెళ్తే నేను ఒప్పుకోను, నన్ను పిల్లల్ని కూడా తీసుకెళ్ళాలి, నలుగురు కలిపి ఎక్కడికైనా వెళ్దాం నాని అని అన్నాను అనమాట. నేను తప్ప అన్నానని నిన్ను ఒక్కరికి ఎక్కడికి పంపించను, బిగ్ బాస్కి నేను కూడా వస్తాను నీతో పాటు.
తప్పలేదు, బోర్డు పెట్టాను మరి ఎందుకు ఇక్కడ హౌస్ వరకు వెళ్దాం, ఆ నలుగురు మీద ఈ హౌస్లో ఉండిపోతే అయిపోయింది.
వెళ్ళాలి బిగ్ బాస్ హౌస్ సీజన్ 8కి. ఒక ఫ్యామిలీ వెళ్ళింది, దర్శతి ఫ్యామిలీ వెళ్ళింది. అదేటి
మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ మాకు ఇలాగే ఉంటే కంపల్సరీగా మేము బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తాం.
కంపల్సరీగా వెళ్తాం. రేపే మెయిల్ వస్తుంది చూద్దాం, అలాగేనా?
రేపే వచ్చేయాలి దెబ్బకి. మీరు చేసిన షేర్లకి, మీరు కొట్టిన లైక్లకి, మీరు పెట్టిన కామెంట్లకి నాగార్జున గారు దిగి వచ్చి మరీ మమ్మల్ని పిలవాలన్నమాట.
సతీష్ గారు మీరు రండి బిగ్ బాస్ హౌస్కి అని చెప్పేసి, అర్థమైందా? సో పిలిచేలోపు మనమైతే ఫాస్ట్గా చపాతీ చేసుకొని తినేయాలి, ఎందుకంటే ఆకలేస్తుంది కదా, అందుకోసం కూడా చేస్తానని చెప్పేసి పాప అయితే అది తెచ్చుకొని చేస్తుంది. బట్ ఏం చేసింది చూడండి, ఒక బొమ్మ ఏదో తయారు చేసుకుంటుంది అనమాట, తనకు అర్థమైనట్టు.
కాకపోతే ధరణి ఈ బాటిల్ వల్ల ప్లస్ ఏంటంటే వాళ్ళు తాగినంత తాగుతారు కదా, మళ్ళీ నోట్లో ఉన్నది ఇందులోకి రాదు.
ఎల్లదు అది, చిన్న చిన్న కన్నాల వల్ల బయటే వచ్చేస్తుంది అనమాట. అందుకే నన్ను కొనమన్నాను బాగుంది అనేసి. మనకి ఇప్పుడు బాగా యూజ్ అవుతుంది.
ఫీడింగ్ కూడా
మనం పాలు పట్టాలన్నా కూడా మామూలు పాలు పట్టలో తాను సిప్ చేయట్లేదండి, ఇందులో వేస్తామనుకోండి మూడేసి ఒక్కలేని లోపలికి వెళ్తాయి. హా సార్ అట్టు తినిపిస్తాను అనమాట వాళ్ళ డాడీ దానికి.
సరే సరే
మేమైతే ఇక్కడ చపాతీలు చేస్తున్నాం. అంతానే అవన్నీ చేసిందండి చూడండి. కళ్ళు అంట, ఇది ముక్కు అంటే రెండు కన్నాలు పెట్టింది, ఎక్కడొకటి పెట్టింది. ఇంకా ఇవి సొట్లు సైడ్కి ఉంటాయి కదా అవి, మూతి పెట్టింది, రెండు కాళ్ళు పెట్టింది. అమ్మ చేతులు ఏవి నాన్న?
కాళ్ళు ఎగురుతాను.
ఇదేనండి పిల్లల్లో క్రియేటివిటీ అంటారు కదా నాని. అంటే వాళ్ళు ఏదో ఒక దాంతో ఏదో ఒకటి క్రియేట్ చేయాలని అనుకుంటారు, మనం దాన్ని పాడు చేయకూడదు.
చేతులు పెట్టింది
వావ్ గీతు, నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు? ఇప్పుడే నేర్చుకున్నావా?
ఇప్పుడే నేర్చుకున్నా.
గుడ్ గర్ల్ అన్నా నువ్వు. చూడండి బొమ్మ చేసింది చూడు కాసి, ఇప్పుడు సరిగ్గా చూపించు నీ బొమ్మ. ఇక్కడైతే చూడండి మా ఆయన రేపటి కూర కోసం ఇప్పుడు ఒలుస్తుండ్రు అనమాట పొత్తులు.
పెళ్లి చేసుకుంటే ఎలాగే ఉంటాయి, పెళ్ళి చేసుకుంటే ఎలాగే ఉంటాయి బాధలు.
ఇవైతే ముక్కలు కొట్టేశారు ఎట్ననే. మరి నాకు అదే బాధ, నేను అదే అనుకుంటాను, పెళ్ళిళ్ళు చేసుకుంటే ఇలాగే ఉంటాయి బాధలు అని చెప్పేసి.
అది
అప్పుడే ఇలాగ వండడం చేయడం చేస్తాను నేను. రోజు చెయ్యాలి, వంట చెయ్యాలి, టిఫిన్ చెయ్యాలి, పిల్లల్ని చూసుకోవాలి. నా బాధ ఎవరితో చెప్పుకోమంట.
మరి మీరు రోజు ఉద్యోగం మరి నా బాధ
మరి నేను ఉద్యోగం చేస్తాను, ఇంట్లో పిల్లల్ని చూసుకుంటాను. నా బాధ ఎవరితో చెప్పుకోమంటే చెప్పు. ఎవరు కాలే ఇది. నీకు నువ్వే గొప్ప అనుకుంటున్నావా నువ్వు?
నీ తక్కువ చేసినట్టు నేను ఎక్కడైనా చెప్పు. వీడియో మొత్తం రివైండ్ చేసుకో.
నువ్వు తక్కువ చేయి, ఎక్కడ తక్కువ చేశాను అన్నానా?
మరి
చెప్తాను, పెళ్లి చేసుకుంటే ఇవే ఇలాగే ఉంటుంది అంటాను.
పెళ్లి చేసుకుంటే ఇదే బాధ ఉంటుందా అని అంటాను.
అదే నేను అంటాను. మా పాప చూసారు ఇంకా పిలుస్తుంది.
అదే బ్యాచిలర్ అనుకో, బయటికి వెళ్ళి 100 రూపాయలు పెట్టి బిర్యానీ తినేసి వచ్చేది.
డబ్బులు ఎప్పుడు మిగిలిత్తలేదు, ఇంట్లోనైతే మంచి కమ్మని వంట తినచ్చు.
కష్టం.
సో ఇప్పుడు వచ్చేసరికి డిన్నర్ టైం అనమాట. ఇదిగోండి బంగాళదుంప కూర with chapati, onion with lemon. Geethu plate తెచ్చుకోవాలి, వెళ్ళు ప్లేట్ తెచ్చుకో. ఫస్ట్ అవి తినకూడదు అన్నా, ప్లేట్ తెచ్చుకో, చపాతీ తిన్నాక అవి తిందు. ఇప్పుడు ఇంకా బాక్స్లో తీస్తుంది అనమాట. నేను అక్కడికి వెళ్ళి వచ్చేసరికి బిస్కెట్లు పల్లాకి తినేస్తుంది. సో ఎలా ఉంటుంది గీతమ్మతోనే. సో ఇప్పుడైతే తినేస్తాం.